కృపతి క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల నా సాహితీ సేవ ప్రయాణంలో స్వర్ణోత్సవ సమయంలో ఈరోజు ఒక మంచి సూక్తి వింటారు, వినండి. నువ్వు గోతిలో పడ్డావనుకో, ఎవరో వచ్చే వరకు ఆగకు. ముందు నీ అంతట నువ్వు పైకి రావడానికి ప్రయత్నమంటూ మొదలుపెట్టు. అలా ప్రయత్నిస్తే వాళ్ళెవరో వచ్చి నీకు చేయి అందించే లోపున ఖచ్చితంగా నువ్వు పైనే ఉంటావు. ఇదండి ఈ సూక్తిలో ఎంత గొప్ప విషయం ఉందో. మనిషికి మానసిక ధైర్యాన్ని ఇచ్చే ఈ వాక్యాలు మనం ప్రతిరోజు మననం చేసుకుంటూ ముందుకు సాగితే జీవితంలో ముందునే ఉంటాం. మరొకసారి ఈ సూక్తి విందామా? నువ్వు గోతిలో పడ్డావనుకో, ఎవరో వచ్చే వరకు ఆగకు. ముందు నీ అంతటా నువ్వు పైకి రావడానికి ప్రయత్నమంటూ మొదలుపెట్టు. అలా ప్రయత్నిస్తే వాళ్ళెవరో వచ్చి నీకు చేయి అందించే లోపున ఖచ్చితంగా నువ్వు పైనే ఉంటావు. విన్నారు కదా, ఒక మంచి మానవత్వపు సూక్తి విన్నారు. మరి ఒకసారి ఒక మంచి సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank you.